నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. తెలుగు రాష్ట్రాలలో నువ్వులు విస్తృతంగా సాగు చేయబడుతుంది. తక్కువ పెట్టుబడితో సాగు చేయబడుతున్న నూనె గింజల పంటలలో నువ్వుల పంట ఒకటి. స్వల్పకాలంలో చేతికి అందివచ్చే పంట. నువ్వులలో 50% నూనె మరియు 20% ప్రోటీన్లు ఉంటాయి. తక్కువ నీటి వసతి, తక్కువ పెట్టుబడితో రైతులు సాగు చేయవచ్చును. నువ్వులను వేసవి పంటగా జనవరి రెండవ వారం నుండి ఫిబ్రవరి రెండవ వారం వరకు విత్తుకోవచ్చు. తక్కువ సమయంలో తక్కువ వనరులతో అధిక నికర లాభాన్ని ఆర్జించే పంటగా నువ్వులను చెప్పవచ్చును. నువ్వుల పంటకు మురుగు నీరు నిల్వని తేలికపాటి నేలలు అనుకూలంగా ఉంటాయి. వేసవి పంటగా నువ్వులను సాగు చేసినప్పుడు అధిక ఉష్ణోగ్రతల వల్ల నువ్వుల పంటకు వివిధ రకాల పురుగులు మరియు తెగుళ్ల బెడద ఉంటుంది. వీటి నివారణకు సమగ్ర సస్యరక్షణ చర్యలు తీసుకుంటే అధిక దిగుబడిని సాధించవచ్చును. పురుగులు, పేనుబంక పంట వేసిన 25 రోజుల నుండి పంటలో ఈ పురుగు ఆశించడం జరుగుతుంది. పిల్ల మరియు తల్లి పురుగులు ఆకులు అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చడం ద్వారా ఆకులు పాలిపోయి తరువాత ఎండిపోతాయి. వాటి యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకుల నుండి తేనె లాంటి జిగురు పదార్థం విసర్జించడం వల్ల మొక్క చుట్టూ ప్రక్కల చీమలు చేరుతాయి. నివారణ: ఈ పురుగు నివారణకు ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీ లీటర్లు లేదా 1.5 గ్రాములు ఎసిఫేట్ లీటరు నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. బీహారీ గొంగళి పురుగు పంట వేసిన తొలిదశలో చిన్న గొంగళి పురుగులు గుంపులుగా ఆకులలోనికి చేరి ఆకు యొక్క పత్రహరితాన్ని గోకి తినడం వలన ఆకులు జల్లెడ ఆకులలాగా మారుతాయి. ఎదిగిన గొంగళి పురుగు ఆకుల వెంబడి ప్రాకుతూ మొగ్గలకు, పువ్వులకు మరియు కాయలకు రంధ్రాలు చేస్తూ విత్తనాలను తింటాయి. నివారణ: ఎకరాకు 16 నుండి 20 పక్షి స్థావరాలను అమర్చాలి. హెక్టారుకు ఒక దీపపు ఎరను అమర్చాలి. అదేవిధంగా వేపనూనె 5 మిల్లీ లీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారి చేయాలి. తర్వాత దశలో క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీ లీటర్లు లేదా ఎసిఫేట్ 1.5 గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారి చేయాలి. తెగుళ్ళు, వేరుకుళ్ళు మరియు కాండం కుళ్ళు తెగులు. కాండం మీద నల్లని చారలు ఏర్పడతాయి. వేర్లను చీల్చి పరిశీలిస్తే గోధుమ రంగు చారలు కనిపిస్తాయి. వేర్లు పూర్తిగా లేదా పాక్షికంగా కుళ్ళిపోతాయి. ఎండుతెగులు సోకిన కాండం మీద గులాబీ రంగు శిలీంధ్ర బీజాలు సముదాయం కనిపిస్తుంది. తెగులును కలిగించే శిలీంధ్రం భూమిలోనూ విత్తనాలు మరియు పంట అవశేషాలపై జీవిస్తుంది. పంట మార్పిడి తప్పకుండా చేయాలి. నివారణ: కాపర్ ఆక్సీక్లోరైడ్ లేదా మ్యాంకోజెబ్ 3 గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. బూడిద తెగులు, లేత ఆకులపై తెల్లని బూడిద మచ్చలు ఏర్పడతాయి. క్రమేపీ ఆకు మొత్తం బూడిద పొడి వ్యాప్తి చెందుతుంది.
తెగులు సోకిన ఆకులు వాడి రాలిపోతాయి. నివారణ: నీటిలో కరిగే గంధకపు పొడి 3 గ్రాములు లేదా మైక్లోబ్యుటానిల్ 1 గ్రాము లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఫిల్లోడి లేదా వెర్రి తెగులు. ఈ వ్యాధి దీపపు పురుగులు, పచ్చదోమ ద్వారా వ్యాపిస్తుంది. పూల భాగాలు పచ్చని ఆకులతో కూడిన నిర్మాణాలుగా రూపాంతరం చెందుతాయి. తరువాత వివిధ పువ్వు భాగాల్లో ఉన్న ఈనెలు తొలగించబడతాయి. అలాగే మొలి తిరిగిన ఆకులు చిన్న పత్రవృత్తాలలో కాండం మీద దగ్గరగా కుచ్చులుగా రూపాంతరం చెందుతాయి. నివారణ: విత్తనం విత్తేటప్పుడు ట్రైకోడెర్మా విరిడే 4 గ్రాములు లేదా సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ 10 గ్రాములు లేదా కార్బండాజిమ్ 2 గ్రాములు కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. సెర్కోస్పోరా ఆకుమచ్చ తెగులు. ఆకులపై నిర్దిష్టమైన ఆకారం లేని రంగు మచ్చలు ఏర్పడును. ఉధృతి ఎక్కువైనప్పుడు ఆకులు అంతటా వ్యాపించి ఆకులు అన్నీ రాలిపోతాయి. ఈ మచ్చలు కాండం మరియు కాయలపైన ఏర్పడి పంట నష్టం జరుగుతుంది. నివారణ: తొలిదశలో 2.5 గ్రాములు కార్బండాజిమ్ మ్యాంకోజెబ్ లేదా 1 మిల్లీ లీటర్ ప్రొపికొనజోల్ లీటరు నీటికి కలిపి 7 నుంచి 10 రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.